విశ్వకర్మ ఆర్ట్ ఫౌండేషన్ దసరా పురస్కారాల ప్రదానోత్సవం హైదరాబాద్లోని పోలీస్ ఆఫీసర్స్ మెస్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా జగద్గురు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క 8వ తరం మునిమనవడు శ్రీ నొస్సం వీరంభట్లయ్య స్వామి వారు, జగన్మాత శ్రీ ఈశ్వరీదేవి మఠాధిపతులు శ్రీ వీర శివకుమార స్వామి వారు హాజరవగా, ముఖ్య అతిథులుగా తెలంగాణ తొలి శాసన సభాపతి మరియు శాసనమండలి ప్రతిపక్ష నేత బ్రహ్మశ్రీ సిరికొండ మధుసూదనాచారి గారు మరియు ఉత్తరప్రదేశ్ Additional Director General of Police DGP Doctor Ramakrishna Swarnakar IPS వారు విచ్చేశారు. ప్రత్యేక ఆహ్వానితులుగా ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ Welfare and Development Corporation Chairperson Shrimati Kammari Parvathamma గారు, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ హార్టికల్చర్ జాయింట్ డైరెక్టర్ బ్రహ్మశ్రీ పాలూరి హనుమంతరావు గారు, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బ్రహ్మశ్రీ సింహాద్రి కనకాచార్య గారు, విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ధర్మపీఠం అండ్ ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ చింతార బ్రహ్మానందం గారు, బలగం మూవీ హీరో బ్రహ్మశ్రీ పులికొండ ప్రియదర్శి గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. జగద్గురు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క 8వ తరం మునిమనవడు శ్రీ నొస్సం వీరంభట్లయ్య స్వామి యొక్క జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి వారి యొక్క అందరి ఉపన్యాసాల అనంతరం వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి, అట్లాగే వారి యొక్క సేవల ద్వారా సమాజాన్ని ప్రభావితం చేసి ఎంతోమందికి ఆదర్శప్రాయంగా ఉన్నటువంటి అనేక మంది వృత్తి కళాకారులకు, సమాజ సేవకులకు ఇక్కడ అవార్డు ప్రదానం జరిగింది. తదనంతరం నాట్యం చేసిన పిల్లలకు కూడా బహుమతులు అందజేయడం జరిగింది.